వెళ్ళి ఏం కావాలి అని అడిగితే వాళ్ళ తండ్రి గారి శ్రాద్ధం ఆ రోజు, నేను జ్ఞానభిక్ష కోసం వాదభిక్ష కోసం వచ్చాను అన్నారు. అనేసరికి మండనమిశ్రుడు మొదట్లో మండిపడ్డా తర్వాత వచ్చింది మహాజ్ఞాని అని తెలుసుకుని సరే అని వాదభిక్ష ఇస్తాను అని పిలిచారు. ఆ తర్వాత వాళ్ళిద్దరికీ వాదన మొదలైంది. మరి వాదన అయితే ఒక న్యాయమూర్తి ఉండాలి కదా, ఎవరు అంటే ఉభయభారతీదేవి అని మండనమిశ్రుడి భార్య అనమాట. వాళ్ళిద్దరూ కూడా సామాన్యులు కాదు. శ్రీరామావతారం కిందకి దిగి వస్తే దేవతలందరూ వచ్చారు కదా, అలాగే శంకరుడు వస్తే బ్రహ్మగారి అంశతో మండనమిశ్రుడు, సరస్వతీదేవి అంశతో ఉభయభారతీదేవి వాళ్ళిద్దరూ కిందకి దిగి వచ్చారు. వస్తే అప్పుడు ఆవిడని న్యాయమూర్తి కింద పెట్టి వాదించుకోవడం మొదలుపెట్టారు ఇద్దరు, shankaracharya లు వారు ఆయన ఇద్దరు. ఈయనేమో మహాపండితుడు, అవతల పక్కున్న ఆయన మహాజ్ఞాని. ఇంకిద్దరు వాదించుకుంటూ ఉంటే ఆవిడ చూసింది ఒక రోజు రెండు రోజులు ఇది తెమిలేలా లేదని చెప్పి వాళ్ళిద్దరి మేళల్లో పూలమాలలు వేసి, నేను నా పనికి వెళ్తున్నాను, మీలో ఎవరి మాల వాడిపోతే వాళ్ళు ఓడిపోయినట్టు. shankaracharya లు వారు ఓడిపోతే ఆయన సంసారం అవ్వాలి, మండనమిశ్రుడు ఓడిపోతే ఆయన సన్యాసి అవ్వాలి అనేది వాళ్ళ నియమం అనమాట. సరే అని చెప్పి ఆ తల్లి వెళ్ళిపోతే 17 రోజుల పాటు వాదించుకున్నారు ఏకంగా. 17వ రోజు మండనమిశ్రుల వారి మాల వాడిపోయింది. వాడిపోయేసరికి అప్పుడు ఆయన ఓటమిని ఒప్పుకుంటే ఉభయభారతీదేవి వచ్చి అలా కుదరదు, నేను ఆయన అర్ధాంగిని, నువ్వు ఆయన్ని సగమే ఓడించావు నాయన, మిగతా సగం కూడా ఓడించాలంటే నన్ను ఓడించాలి అని అడిగారు. అడిగితే సరేనమ్మా ఏమిటి మీ ప్రశ్నలు అడగండి అని అడిగితే ఆవిడేం చేశారు, చాలా చమత్కారంగా వచ్చిన ఆయన మహాజ్ఞాని అని అర్థమైపోతుంది, ఈయనకి తెలియని శాస్త్రం లేదు, ఎటు నుంచి తిప్పి ఏది అడిగినా చెప్పేస్తాడు. దాంతో ఈయనకి తెలియంది ఒకటే, బ్రహ్మచారి కాబట్టి కామశాస్త్రం అయితే తెలియదు కదా, అందుకని కామశాస్త్రం గురించి అడుగుదాము అని చెప్పి అది ప్రారంభించావిడ. విచిత్రమైన 5 ప్రశ్నలు అడిగింది. అంటే స్త్రీ పురుషుల్లో మన్మథ స్థానాలు ఎక్కడెక్కడ ఉంటాయి, అవి కొన్ని తిథుల్లో ఎలా స్పందిస్తాయి, దానివల్ల ఏం జరుగుతుంది, ఇలాంటివి అడిగితే ఆయన బ్రహ్మచారి కదా, ఆయనకేం తెలుసు. దాంతో ఒక్కసారి ఆలోచించి సరేనమ్మా ఒక నెల రోజులు గడువు ఇవ్వు, ఇస్తే నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్తాను అని చెప్పారు. సరే నాయన గడువు తీసుకో అన్నారు ఆవిడ. అప్పుడు shankaracharya లు వారు ఎలాగ ఇది తెలుసుకోవడము అని ఆకాశ మార్గంలో వెళుతూ ఉంటే అక్కడ అమరుక మహారాజు అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఈ కామోపభోగాలన్నీ హాయిగా అనుభవిస్తూ ఉన్న ఆయన వేటకని వచ్చాడు. వస్తే ఆయన మరణించాడు ఆ వేటలోను. అది చూసి shankaracharya లు వారు వెంటనే తన శరీరాన్ని ఒక గుహలో భద్రపరిచి నేను వచ్చేదాకా జాగ్రత్తగా ఉంచండి అని శిష్యులు పద్మపాదుల వారికి మొదలైన వాళ్ళకి చెప్పి పరకాయ ప్రవేశ విద్యతో వెళ్ళి ఆ మహారాజు శరీరంలోకి వెళ్ళారు. వెళ్ళి ఆయన రాజ్యానికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ రాణులతో అసలు ఆ కామశాస్త్రం ఏంటి అవన్నీ తెలుసుకోవడం ప్రారంభించారు. ఆయన మహాజ్ఞాని, ఏ శాస్త్రమైనా ఇట్టే తెలిసిపోతుంది ఆయనకి. కానీ ఆ రాణులకే అనుమానం వచ్చింది, ఏమిటంటే ఈయన ఇక్కడికి వచ్చిన తర్వాత బ్రహ్మజ్ఞానిలా వెలిగిపోతున్నాడు, మళ్ళీ ఆ చనిపోయాడు అనుకున్న ఆయన నిద్రలేచాడు.
వెలిగిపోతున్నాడు. అలాగే రాజ్యం సుభిక్షం అయిపోయింది. ఎక్కడ చూసినా ధర్మం, చెట్లు పువ్వులు అవన్నీ తెగ పుష్పించేస్తున్నాయి వృక్షాలన్నీ. అంటే ఈయన ఎవరో మహనీయుడు తప్ప మా భర్త కాదు, ఈ శరీరంలోకి వచ్చినట్టున్నాడు, అయితే పరకాయ ప్రవేశం చేస్తుంటారు. మరి అయితే ఎవరు అని చెప్పి స్వార్థంతో ఏం చేశారు, భటుల్ని పిలిచి మీరు వెళ్ళి ఎక్కడైనా శరీరం ఉంటే కనుక మహనీయులది భద్రపరిచున్నది దహనం చేసేసేయండి అని చెప్పింది. దాంతో వాళ్ళు వెళ్ళి వెతికితే ఒక గుహలో శంకర్ల వారి శరీరం దొరికింది. దాన్ని దహనం చేసేయడానికి ఉద్యుక్తులయ్యారు. చూడండి, 16 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇంకొక గండం ఉంది కదా, ఉంటే భగవంతుడు అలాంటి మహనీయుల్ని ఏం చేస్తాడంటే గండం ఉన్నా సరే దాన్ని ఏదో ఒక రూపంలో పోగొట్టి మళ్ళీ దేశానికి పనికొచ్చేలా చేస్తారు. అలాగా వారి శరీరాన్ని దహించేస్తుంటే అప్పుడు వారికి తెలిసి వెంటనే పరకాయ ప్రవేశ విద్యతో ఈ రాజు శరీరం వదిలేసి తన శరీరంలోకి వెళ్ళిపోతే అప్పటికే అంటుకుంది శరీరం. దాంతో నృసింహస్వామికి శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణే లక్ష్మీ నృసింహ మమదేహిక రావలంబం అంటాం. ఆ స్తోత్రం shankaracharya లు వారు అప్పుడు చేసి మన జాతికి అందించారు. దాంతో ఆ తాపం అంతా తీరిపోయి హాయిగా అయిపోయాక అప్పుడు మండనమిశ్రుడి ఇంటికి వెళ్ళి ఆవిడ అడిగిన ప్రశ్నలన్నిటికీ ఎన్ని అడిగితే అన్నిటికీ సమాధానం చెప్పేసరికి ఆయన ఇంకా దాసోహం అని స్వామికి శిష్యులై సన్యాసం స్వీకరించారు. ఆవిడ కూడా ఇంకా నేను వచ్చిన పని అయిపోయింది అని చెప్పి ఆకాశంలోకి వెళ్ళిపోవడం మొదలుపెట్టారు. మరి సరస్వతీదేవి కదా.